Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఇంకొక 10 చుక్కల ముగ్గుతో మీ ముందుకు వచ్చేసాను. ఈ ముగ్గును ఇప్పుడు ఎలా వేయాలో చూసేద్దామా? ఈ ముగ్గుని ఎలా వేయాలో చూసాము కదా. మీరు కూడా ఈ ముగ్గుని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ముగ్గుల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.